మాజీ మంత్రి హరిరామ జోగయ్య వ్యాఖ్యలను నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఖండించారు. ఆయన అనుభవం రాష్ట్రానికి ఉపయోగపడాలే గాని విధ్వంసం జరిగేలా జోగయ్య ప్రకటనలు చేయకూడదని హితవు పలికారు. రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణానికి యాభై వేల కోట్ల కేటాయింపుపై విమర్శలు చేయడం తగదన్నారు. అమరావతి రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ లాంటిదని మంత్రి నిమ్మల స్పష్టం చేశారు. YCP నేతల్లానే సీనియర్ నాయకుడైన జోగయ్య మాట్లాడడం తగదని హితవు పలికారు.
నేను హరిరామ జోగయ్య గారిది ఒక స్టేట్మెంట్ చూసా. మరి ఆయన ఇప్పుడు ఈ వయస్సు పెరిగిన తర్వాత ఆయన కూడా ఆలోచన చేసి ఆయన యొక్క అనుభవం రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉండాలి తప్ప ఆయన అనుభవం రాష్ట్రానికి విధ్వంసం వైపు ఉండకూడదు. ఈరోజు కూడా చూస్తూ అమరావతికి ఏ మరి యాభై వేల కోట్ల రూపాయలు పెడుతూ ఉన్నారు అని ఈవేళ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మీరు చాలా విజ్ఞులు, తెలివైనటువంటి వాళ్ళు, అనుభవం ఉన్నటువంటి వాళ్ళు. ఈవేళ అమరావతి అంటే ఒక సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడుతున్నాడో మీరు అదే మాట్లాడుతూ ఉన్నారు. ఆ YCP నాయకులు ఏం మాట్లాడుతూ ఉన్నారో హరిరామ జోగయ్య గారు మీలాంటి సీనియర్ నాయకులు, విజ్ఞులు కూడా అట్లా మాట్లాడితే ప్రజలు మళ్ళీ ఏమార్చి మళ్ళీ ఆ దొంగ చేతికి తాళాలు ఇస్తే ఇంక రాష్ట్రంలో ఎవరు బతికేటువంటి పరిస్థితి ఉండదు. అమరావతి ఈవేళ సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్. అది ఈవేళ ఒక చిన్న లాఠీ చార్జీ లేకుండా, ఒక పోలీసు ఇన్వాల్వ్మెంట్ లేకుండా ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా ముప్పై మూడు వేలు ఎకరాలు ఈవేళ ల్యాండ్ పూలింగ్లు ఇచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత, ఆయన మీద ఉన్న నమ్మకం.